గీ నడుమ మనిషికో యూట్యూబ్ ఛానల్ అయింది. ఎవ్వలకు నచ్చినట్లాళ్ళు ముచ్చట్లు రికార్డింగ్లు చేసి ఈడియోలు యూట్యూబ్లో పెడుతుండ్రు. ఆ ఈడియోలతోని గట్టిగానే సంపాదిస్తుర్రట. ఏం తక్కువ 22,000 కోట్లు ఇచ్చినమని మొన్ననే యూట్యూబ్ వాళ్ళు చెప్పిండ్లు. సరే, సంపాదించుకొని బాగుపడితే మంచిదే గాని యూట్యూబ్ ఛానళ్ళల్లో ఎట్లా పడితే అట్లా మాట్లాడతాం, ఏది పడితే అది చెప్తామనంటే ఇగో గిట్లయితది.
యూట్యూబ్ ఛానల్ ఉన్నది కదా అని ఎట్లా పడితే అట్లా మాట్లాడతామంటే ఎవరన్నా ఎందుకు ఊకుంటారు? ఇగో గిట్లనే గీ నడమ గట్టిగా వినిపిస్తున్నది గీ మనిషి పేరు. చూడంగానే కూనం పట్టింటారు మీరు కూడా. దేశ దేశాలన్నీ తిరుగుకుంటా అన్ని ముచ్చట్లు చెప్తుంటాడు. సరే కాదు అట్లుండని గాని గీ నడమ గీ అనివేష్ అనేటాయనే బెట్టింగ్ యాపులకు ప్రచారం చేసిన వాళ్ళ మీద గట్టిగానే నజరేసిండు. రోజుకో వీడియో యూట్యూబ్లో పెట్టి వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అన్నట్టు చెప్పుకొస్తున్నాడు. గిట్లనే తెలంగాణ డీజీపీ సారు, ఐఏఎస్ ఆఫీసర్లు, మెట్రో అధికారుల మీద కూడా లేని లేని ముచ్చట్లన్నీ చెప్పిండట. 300 కోట్లు తిన్నారని మాట్లాడిండట. అసలే అన్వేష్ వీడియోలు లక్షల మంది చూస్తుంటారు. అందుకే లేనిపోని ముచ్చట్లన్నీ చెప్పి పెద్ద పెద్ద ఆఫీసర్ల పరువు తీసిండని పోలీసోళ్ళు కేసు పెట్టిండ్రట. ఇప్పుడు ఏం తెలుసో ఏం లేదో వట్టిగానే బట్టగాల్సి మీదేస్తే ఏందన్నట్టు అని కోపానికి వచ్చిండ్రట. ఇక ఇప్పుడు గీ ముచ్చట మీద సోషల్ మీడియాలో మస్తు అల్చలైతున్నది. ఇన్నొద్దులు అనివేసి ఏం మాట్లాడినా ఎవ్వలేం అనలేదు గాని పోలీసు వాళ్ళ మీదనే లేనిపోని షికాయతులు చెప్పేటాలకు ఆఖరికి కేసుల పాలయ్యే కాడికొచ్చింది కథ అనుకుంటారు. మరి ఇక ఏం చేస్తారో, ప్రపంచ యాత్రికుణ్ణి తిరుగుడు బంద్ పెట్టించి తెలంగాణకు పట్టుకొస్తారో ఏమైతుందో పోత పోత తెలుస్తుంది.